విద్యార్థులందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఈరోజు మీరు ఏడవ తరగతిలో ఉన్నటువంటి కొన్ని పాఠ్యాంశాలపై కొన్ని ప్రధానమైనటువంటి బిట్స్ని ఇక్కడ తెలుసుకోబోతున్నారు. ఇవి పూర్తిగా DSC ఎగ్జామ్ దృష్టిలో పెట్టుకుని తయారు చేసినటువంటివి. ఓకే మిత్రులారా, రండి మొదటి బిట్ చూద్దండి. ఒకటి, మనకు ఉక్కపోతగా ఉండి చెమటలు పట్టి ఆవిరి కాకపోవటం ఎప్పుడు ఉంటుంది? సాధారణంగా మనం ఉక్కపోత పోస్తూ ఉంటుంది, చెమటలు పడతాయి కానీ అవి ఆవిరి కావు. అటువంటి అటువంటి సమయంలో మనకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దీని నుంచి బిట్ అడిగితే ఎలా ఉంటుంది అనేది ఇక్కడ ఇవ్వటం జరిగింది. దీనికి నాలుగు ఆప్షన్స్ గమనించండి. ఒకటి, ఉష్ణోగ్రత ఆర్ద్రత తగ్గినప్పుడు. రెండు, ఉష్ణోగ్రత పెరిగి ఆర్ద్రత తగ్గినప్పుడు. మూడు, ఉష్ణోగ్రత ఆర్ద్రత పెరిగినప్పుడు. నాలుగు, ఉష్ణోగ్రత తగ్గి ఆర్ద్రత పెరిగినప్పుడు. సో నాలుగు ఆప్షన్స్ని మనం పరిశీలించినప్పుడు ఖచ్చితంగా మీరు దీనికి రైట్ ఆన్సర్ చేయాలి. ఓకే, మీరు ఆలోచించి ఉంటారు. ఇప్పుడు సరైనటువంటి సమాధానం ఏంటో మనం చూద్దాం. అదిగో, ఉష్ణోగ్రత ఆర్ద్రత రెండూ కూడా పెరిగినప్పుడు మనకి ఆ విధమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ విధమైన పరిస్థితి అంటే ఉక్కపోతగా ఉండి మనకి అసౌకర్యంగా ఉంటుందన్నమాట. ఇక తర్వాత బిట్ చూద్దాం. అవపాత ప్రక్రియకు చెందని అంశం. చాలా సింపుల్ బిట్టు, కానీ కొంచెం కష్టం అన్నమాట. చూడండి ఒకసారి. మంచు, రెండు వర్షము, మూడు వడగండ్లు, నాలుగు తేమ. చిన్న చిన్న ఆప్షన్స్ ఇచ్చాము ఇక్కడ. మరి దీనికి సరైనటువంటి సమాధానం మీరు చూడాలి. అదిగో తేమ. తేమని ఏమంటాం మనం? ఆర్ద్రత అంటాం. ఈ అవపాత ప్రక్రియకు చెందినటువంటి అంశాలు ఇవన్నీ కూడా, మంచు కానీ, వర్షం కానీ, వడగండ్లు కానీ, తుషారం కానీ. తేమ అనేది ఏదైతే ఉన్నదో మన వాతావరణంలో దాన్ని ఆర్ద్రత అంటాం. రైట్. ఇక తర్వాత బిట్ చూడండి. ద్రవీభవనం అనగా, దీనికి ఇచ్చినటువంటి ఆప్షన్స్: నీరు ఆవిరిగా మారటం, నీటి ఆవిరి నీరుగా మారటం, నీటి ఆవిరి వర్షంగా కురవడం, నీటి ఆవిరి పొగమంచులో మారటం. మరి ఇందులో దేన్ని ద్రవీభవనం అంటారు అనేది మనం ఆలోచించుకుంటే మరి దీనికి సరైనటువంటి సమాధానం నీటి ఆవిరి నీరుగా మారే ప్రక్రియ ఏదైతే ఉన్నదో దాన్ని ఈ ద్రవీభవనం అంటాం. ఇక తర్వాత బిట్టు, మన రాష్ట్రంలో నైరుతి ఋతుపవనాలు తొలుత ఈ ప్రాంతాలను చేరుతాయి అనేది ఇక్కడ బిట్టు. మరి ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్ చూడండి, చిత్తూరు కడప, కర్నూలు అనంతపురం, చిత్తూరు కర్నూలు, చిత్తూరు నెల్లూరు. నాలుగు ఆప్షన్స్ ఇక్కడ కనబడుతున్నాయి కదా. మరి ఇందులో సరైనటువంటి సమాధానం ఏమిటి? అదిగో చిత్తూరు కర్నూలు. ఇక తర్వాత బిట్ చూడండి, హలోజన్ బిళ్ళలు దేనికి ఉపయోగించాలి? ఇది మీరు ఒక్కొక్కసారి అంతా మాకు తెలుసులే అని చదివితే ఇటువంటి బిట్స్ పోతాయి కాబట్టి అందుకే ఈ బిట్ ఇవ్వటం జరిగింది. హలోజన్ బిళ్ళలు దేనికి ఉపయోగించాలి? ఇక్కడ నాలుగు ఆప్షన్ చూడండి. నీటిని శుద్ధి చేయడానికి, రెండు ఆహారాన్ని నిల్వ ఉంచడానికి, మూడు పిల్లలకు అనారోగ్యంగా ఉన్నప్పుడు, నాలుగు డయేరియా ప్రబలినప్పుడు. మరి ఎప్పుడు హలోజన్ బిళ్ళలు దేనికి ఉపయోగిస్తారు అనేది మనం ప్రశ్నించుకుంటే అదిగో నీటిని శుద్ధి చేయడానికి ఈ ట్యాబ్లెట్స్ని వాడతారు. ఇక తర్వాత బిట్టు, ఇసుక రాయి మన రాష్ట్రంలో ఎక్కడ ప్రసిద్ధి? నాలుగు జిల్లాలు కనపడుతున్నాయి చూడండి, కడప, ప్రకాశం, అనంతపురం, చిత్తూరు. మరి ఇందులో ఇసుక రాయికి ఫేమస్ అయింది ఏంటి అంటే అదిగో ప్రకాశం. ఇక తర్వాత ఈ జిల్లాలోని రాతి పొరలు సున్నపు రాతి పొరలు, అంటే సున్నపు రాతి పొరలు ఎక్కడ ఉన్నాయనేది ఈ బిట్టు. మరి దీనికి నాలుగు ఆప్షన్స్ గమనిస్తే ఒకటి కర్నూలు, రెండు కడప, మూడు అనంతపురం, నాలుగు చిత్తూరు. మరి ఇక్కడ ఇచ్చినటువంటి నాలుగు ఆప్షన్స్లో సరైనటువంటిది అదిగో కడప జిల్లా. ఇక తర్వాత బిట్టు, ఇక్కడ బావులు తవ్వడం చాలా సులభం. బావులంటే గొట్ట బావులు కావచ్చు లేదా మామూలు బావులు కావచ్చు. మరి ఈ బావులు తవ్వడం అనేటువంటిది చాలా సులభం అంట. ఎక్కడ చూద్దాం. ఒకటి నదీ పరివాహక ప్రాంతం, రెండు కడప జిల్లా ప్రాంతం, మూడు సున్నపు రాతి పొరల ప్రాంతం, నాలుగు పీఠభూమి ప్రాంతం. మరి ఇక్కడ ఇచ్చినటువంటి నాలుగు ఆప్షన్స్లో సరైనటువంటిది నదీ పరివాహక ప్రాంతం. మరి అక్కడ ఈ బావులు తవ్వటం అనేటువంటిది చాలా సులభం. అందుకే ఈ కడప జిల్లా ప్రాంతాల్లో యాభై మీటర్ల వరకు నీరు అందదు, కానీ ఈ నదీ పరివాహక ప్రాంతాల్లో నాలుగైదు మీటర్లు తవ్వితే వెంటనే మనకు నీరు అందుతూ ఉంటుంది. ఇక తర్వాత బిట్ చూడండి, ఇక్కడ మనకి మూడు ప్రవచనాలు కనపడుతున్నాయి. ఎనిమిదవ బిట్ కదా, అందులో ఒకటి చూడండి, భూగర్భ జలాల పెరుగుదలకు చెట్లను పెంచడం.
తర్వాత ప్రవచనం, భూగర్భ జలాల పెరుగుదలకు చెక్ డ్యాములు కట్టడం. తర్వాత భూగర్భ జలాల పెరుగుదలకు గడ్డిని పెంచడం. ఇక్కడ మూడు ప్రవచనాలు ఇచ్చాం. ఇచ్చి కింద చూడండి, పై వాక్యాలు దీనికి సంబంధించినవి. పై వాక్యాలు దీనికి సంబంధించినవి. అందులో ఒకటి వాటర్ షెడ్ అభివృద్ధి పథకం, రెండు చెట్లు నీరు రక్షణ పథకం. మీరనుంది అది నీరు, చెట్లు నీరు రక్షణ పథకం. ఇక మూడు భూగర్భ జల అభివృద్ధి పథకం. ఇక నాలుగు నీరు మీరు పథకం. మరి ఇందులో ఈ అక్కడ ఇచ్చినటువంటి మూడు ప్రవచనాలు దేనికి సంబంధించినవి అంటే అదిగో వాటర్ షెడ్ అభివృద్ధి పథకం. ఇక తర్వాత బిట్టు చూడండి, సముద్రపు ఉపరితలం పైన వీచే సున్నితమైన గాలుల వల్ల ఏర్పడేవి. సముద్రపు ఉపరితలం పైన వీచేటువంటి సున్నితమైనటువంటి గాలుల వల్ల ఏర్పడేవి ఏమిటి అని ఇక్కడ పెట్టు. అందులో నాలుగు ఆప్షన్స్ గమనించండి. ఒకటి ప్రవాహాలు, రెండు పాటు పోట్లు, మూడు తరంగాలు, నాలుగు పవనాలు. మరి ఇందులో ఏవి సముద్రపు ఉపరితలంపై వీచేటువంటి సున్నితమైనటువంటి గాలుల వల్ల ఏర్పడతాయి అని ఆలోచిస్తే మరి ఖచ్చితంగా ఈ బిట్టు మీరు చెయ్యాలి. లైన్ టు లైన్ చదివితే మీరు ఈజీగా చేయొచ్చు. ఓకే, చూద్దాం ఇప్పుడు. అదిగో తరంగాలు. ఈ తరంగాలు ఏదైతే ఉన్నాయో అవి సముద్రపు ఉపరితలం పైన వీచేటువంటి సున్నితమైనటువంటి గాలుల వల్ల ఏర్పడుతూ ఉంటాయి. ఇక తర్వాత పాటు పోటులకు సంబంధించని అంశం. పాటు పోటులకు సంబంధించని అంశం కొంచెం కష్టం అనిపిస్తుంది కానీ ఈజీగా చేయొచ్చు. చూడండి, ఒకటి ఇవి ఇవంటే పాటు పోట్లు అన్నమాట. ఇవి ప్రతిదినం ఒకే ఎత్తులో ఉండవు. రెండు, వేల తరంగాలు వచ్చినప్పుడు సముద్రపు నీరు బాగా ముందుకు వస్తుంది. చేపలు పట్టడానికి అనుకూలం. ఏంటి పాటు పోట్లనే. అలాగే ఇసుకను నివారిస్తాయి. మరి ఇందులో పాటు పోటులకు సంబంధించిన అంశం ఏమిటి ఆలోచిస్తే మరి ఖచ్చితంగా ఇది తెలుస్తుంది. అదిగో లఘువేల తరంగాలు వచ్చినప్పుడు సముద్రపు నీరు బాగా ముందుకు వస్తుంది అని ఏదైతే ఉన్నదో అది సరైనటువంటి వాక్యం కాదు. పర్వవేళ తరంగాలు వచ్చినప్పుడు మాత్రమే సముద్రపు నీరు బాగా ముందుకు వస్తుంది. చూసారా, చిన్న లైన్ తోటి ఈ బిట్టు మొత్తం మనల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటుంది. ఓకే, ఇక తర్వాత బిట్టు చూడండి. పిల్లాస్ అనగా పిల్లాస్ ఇక్కడ నాలుగు ఆప్షన్స్ కనపడుతున్నాయి. బహిరంగ వేదికపై ప్రదర్శన, ఇక రెండు కుల పెద్ద, మూడు మతాధికారి, నాలుగు గ్రామాధికారి. నాలుగు ఆప్షన్స్ కూడా డిఫరెంట్గా కనపడుతున్నాయి. ఇందులో పిల్లాస్ అనేది అదిగో కుల పెద్ద. ఆప్షన్స్లో పొడవుగా పెద్దగా ఉన్నది కదా అని బహిరంగ వేదికపై ప్రదర్శన అని పెట్టారంటే అది మీ తప్పు అవుతుంది. దీనికి సరైనటువంటి సమాధానం కుల పెద్ద. ఇక తర్వాత చూడండి, ఇక్కడ కూడా మూడు వాక్యాలు కనపడుతున్నాయి. అందులో సరైనది మనం కనిపెట్టాలి. ఓకే, అందులో ఒకటి చూడండి, యూరప్ ఖండం ఉత్తరార్ధగోళం తూర్పు అర్ధగోళంలో ఉన్నది. రెండు, యూరప్ ఖండం ఉత్తరార్ధగోళంలో తూర్పు పశ్చిమార్ధగోళాల్లో ఉన్నది. ఇక మూడు, యూరప్ ఖండం తూర్పు దక్షిణ అర్ధగోళాల్లో ఉన్నది. అంటే యూరప్ ఖండాన్ని ఉనికికి సంబంధించి ఇచ్చినటువంటి బిట్ ఇది. మరి దీన్ని మనం మూడు ఆప్షన్స్ని చూసి సరైన ఆప్షన్ ఇక్కడ గమనిస్తే ఒకటి సరైనది, రెండు సరైనది, అలాగే మూడు సరైనది, ఏదీ సరికాదు. సో నాలుగు ఆప్షన్స్ మనకి ఉన్నాయి. మరి ఇందులో ఈ మూడు ప్రవచనాల్లో సరైనది ఏమిటి ఆలోచించుకుంటే అదిగో రెండు సరైనది. రెండు సరైనది అంటే చూడండి, యూరప్ ఖండం ఉత్తరార్ధగోళంలో ఉంటుంది, అలాగే తూర్పు పశ్చిమార్ధగోళాల్లో కూడా ఉన్నది. తూర్పు పశ్చిమార్ధగోళం అని ఎట్లా అంటామంటే మనం యూరప్ ఖండంలో ఉన్నటువంటి ఇంగ్లాండ్ దేశం మీద తీసుకుంటే దాని మధ్య గుండా పోయే రేఖాంశం ఏంటి? జీరో డిగ్రీ గ్రీనిచ్ రేఖాంశం. సో జీరో డిగ్రీ గ్రీనిచ్ రేఖాంశం మధ్యలో పోతుందంటే దానికి ఎడమవైపు కుడివైపు కూడా అక్కడ భూభాగం ఉన్నట్టే కదా. సో కాబట్టి ఆ విధంగా మీరు ఈ బిట్టిని గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత బిట్ చూద్దాం. యూరప్ ఖండంలో ఓ మాదిరి పీఠభూములు ఎక్కడ ఉన్నాయి అంటే, ఓ మాదిరి పీఠభూములు అంటే చిన్న చిన్న పీఠభూములు అన్నట్లు. మరి ఎక్కడ ఉన్నవి అవి చూద్దాం. ఒకటి జర్మనీ ఇటలీ, రెండు స్పెయిన్ ఫ్రాన్స్ జర్మనీ, అలాగే మూడు France Italy Austria, France Germany Poland. So నాలుగు ఆప్షన్స్ కనపడుతున్నాయి కదా. మరి ఇందులో ఈ ఓ మాదిరి పీఠభూములు ఎక్కడ ఉన్నాయనేది మనం ఆలోచించుకుంటే అదిగో స్పెయిన్, ఫ్రాన్స్, జర్మనీ. యూరప్ ఖండం మరి పాఠ్యాంశాన్ని పూర్తిగా చదివినా లేదా నేను చెప్పినటువంటి పాఠ్యాంశం కనుక మీరు యూట్యూబ్లో ఉంటుంది, అది కనుక మీరు విని ఈ టాపిక్స్లో నేను బిట్స్ చేస్తే మీకు మంచి మార్కులు వస్తాయి ఖచ్చితంగా. సో ఇది అక్కడ యూరప్ ఖండంలో యాక్చువల్గా పీఠభూములు లేవు, కానీ అంటే పీఠభూములు అంటే పెద్ద సైజు పీఠభూములు లేవు. మనకి దక్కన్ పీఠభూమి, మాల్వా పీఠభూమి అన్నట్లు అటువంటి పెద్ద పెద్ద పీఠభూములు లేవు, కానీ చిన్న చిన్న పీఠభూములు అక్కడ ఉన్నట్టుగా ఆ దేశాల్లో స్పెయిన్, ఫ్రాన్స్, జర్మనీ దేశాల్లో ఉన్నట్లుగా మనకి తెలుస్తుంది. ఇక తర్వాత బిట్ చూడండి, కాకసస్ పర్వతాలు ఎక్కడ ఉన్నాయి?
ఇది నాలుగు ఆప్షన్స్ చూడండి. నల్ల సముద్రము కాస్పియన్ సముద్రం మధ్య, రెండు నల్ల సముద్రం మధ్యధరా సముద్రం మధ్య, కాస్పియన్ సముద్రం మధ్యధరా సముద్రం మధ్య, ఉత్తర సముద్రం మధ్యధరా సముద్రం మధ్య. మరి ఈ కాకసస్ పర్వతాలు ఎక్కడ ఉన్నాయి? మీరు పటం గమనిస్తే ఈజీగా తెలుస్తుంది. అందులో అదిగో నల్ల సముద్రము కాస్పియన్ సముద్రాల మధ్య ఇవి మనకి కనపడుతున్నాయి. ఇక తర్వాత పదిహేనో బిట్ చూడండి. బుడాపెస్ట్ నగరం ఏ నది ఒడ్డున ఉన్నది? ఈ బిట్ ఏడ నుంచి ఇచ్చారు సార్ అనుకోకండి. పటాలు కూడా, పటాలు ఉన్న బొమ్మలు కూడా మీరు గమనించుకోవాలి. బొమ్మ కింద ఉన్నటువంటి ప్రతి అంశం కూడా మీరు చదువుకోవాలి. ఒక ఆ విధంగా మీరు చదివితే ఇది ఈజీగా చేయొచ్చు. బుడాపెస్ట్ నగరం ఏ నది ఒడ్డున ఉన్నది అని మనం ఆలోచించుకుంటే అదిగో నాలుగు ఆప్షన్స్ కనపడుతున్నాయి చూడండి. ఒకటి వోల్గా నది, రెండు డాన్యూబ్ నది, మూడు లోయర్ నది, నాలుగు నైపర్ నది. సింపుల్గా ఇచ్చాం ఇక్కడ. మరి ఇందులో సరైనటువంటి సమాధానం అదిగో డాన్యూబ్ నది. ఇక తర్వాత బిట్ చూద్దాం. పదహారోది, పైరనీస్ పర్వతాలు ఈ దేశాల మధ్య ఉన్నాయి. పైరనీస్ ఇది కూడా ఆ పాఠ్యాంశం ఇచ్చినటువంటి మ్యాప్ పాయింట్ని ఆధారంగా తయారు చేసినటువంటి బిట్ ఇది. చూడండి, దీనికి నాలుగు options: Spain, Portugal, France, Germany, France, Spain, Germany, Poland. మరి ఇందులో సరైనటువంటి సమాధానం స్పెయిన్, ఫ్రాన్స్. అంటే మూడోది ఫ్రాన్స్, స్పెయిన్ ఏదైతే ఉన్నదో అదనమాట. ఇక తర్వాత బిట్ చూడండి. పెన్నియన్ పర్వతాలు ఎక్కడ ఉన్నాయి? పెన్నియన్ ఇది గమనించుకుంటే నాలుగు ఆప్షన్ చూడండి. జర్మనీ, యునైటెడ్ కింగ్డమ్ యూకే అంటారు దీన్ని, మూడు ఫ్రాన్స్, నాలుగు ఇటలీ. ఈ నాలుగు దేశాల్లో ఈ పెన్నియన్ పర్వతాలు ఎక్కడ ఉన్నాయి అనుకుంటే అదిగో యునైటెడ్ కింగ్డమ్, దీన్నే యూకే అంటారు లేదా ఇంగ్లాండ్ అని కూడా అంటారు. ఇక తర్వాత పద్దెనిమిదవ బిట్టు, వాల్గా నది ఏ సముద్రంలో కలుస్తుంది? చూద్దాం మరి ఏ సముద్రంలో కలుస్తుందో. నాలుగు ఆప్షన్స్ గమనించండి. మధ్యధరా సముద్రం, నల్ల సముద్రం, ఉత్తర సముద్రం, కాస్పియన్ సముద్రం. నాలుగు ఆప్షన్స్లో మరి వాల్గా నది ఏ సముద్రంలో కలుస్తుంది? అదిగో కాస్పియన్ సముద్రం.
కాస్పియన్ సముద్రంలో కలుస్తుంది. ఇక తర్వాత బిట్టు, ఈ క్రింది ఏ నది ఉత్తర సముద్రంలో కలుస్తుంది? ఉత్తర సముద్రం అంట, అది కూడా చూద్దాం. ఎల్బీ నది, రెండు లోయర్ నది, మూడు డాన్యూబ్ నది, నాలుగు నైపర్ నది. మరి ఇందులో ఈ ఉత్తర సముద్రంలో కలిసే నది ఏమిటి చూద్దాం. అదిగో ఎల్బ్ నది. ఎల్బ్ నది అనేటువంటిది ఉత్తర సముద్రంలో కలుస్తుంది. ఇక తర్వాత బిట్టు, యూరప్ శీతోష్ణ స్థితిని ప్రభావితం చేయని అంశం. చేసేది కాదు, చేయని అంశం. చూద్దాం మరి. అందులో ఒకటి భూమధ్య రేఖ నుండి దూరం, రెండు అట్లాంటిక్ మహాసముద్రం, మూడు తూర్పు పవనాలు, నాలుగు ఉష్ణ ప్రవాహాలు. మరి నాలుగు వాటిలో యూరప్ శీతోష్ణ స్థితిని ప్రభావితం చేయని లేదా ప్రభావితం చేయలేని అంశం ఏంటంటే అదిగో తూర్పు పవనాలు. పశ్చిమ పవనాలు ప్రభావితం చేస్తాయి కానీ తూర్పు పవనాలు ప్రభావితం అనేటువంటిది చేయదు. ఇక తర్వాత బిట్టు, యూరప్ ఖండంలో ఈ ప్రాంతం శీతాకాలంలో చాలా చల్లగా ఉంటుంది. సింపుల్ బిట్ ఇది, చూద్దాం మరి. జర్మనీ, రెండు ఫ్రాన్స్, మూడు రష్యా, నాలుగు పోర్చుగల్. మరి ఈ నాలుగు ప్రాంతాల్లో ఏ ప్రాంతం బాగా చల్లగా ఉంటుంది? అదిగో రష్యా. మిగతా ఇక్కడ వచ్చినటువంటి నాలుగు మూడు దేశాల కంటే రష్యా అనేది శీతాకాలంలో విపరీతంగా చలిగా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి మైదాన ప్రాంతాలు కానీ నదులన్నీ సముద్రాలన్నీ కూడా గడ్డి కట్టేస్తాయి. ఇక తర్వాత బిట్టు, డాగర్ డాగర్ బ్యాంక్ ఉంటుంది కదా, డాగర్ బ్యాంక్ ద్వారా ఈ క్రింది ఏ దేశం ప్రయోజనం పొందుటలేదు అనే బిట్ ఇది. చూడండి మరి దీనికి ఇంగ్లాండు, నెదర్లాండు, బెల్జియం, పోలాండ్. మరి ఇందులో ఏ దేశానికి డాగర్ బ్యాంక్తో సంబంధం లేదు అంటే అదిగో పోలాండ్. మిగతా అన్ని దేశాలు కూడా డాగర్ బ్యాంక్ ద్వారా మంచి మత్స్య సంపదను పొందుతున్నట్టుగా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత బిట్టు అది చూడండి, ఈ క్రింది ఏ నది అది కలిసే సముద్రం విషయంలో భిన్నంగా ఉన్నది? చాలా భిన్నంగా ఉన్నది బిట్టు. ఈ క్రింది ఏ నది అది కలిసే సముద్రం విషయంలో భిన్నంగా ఉన్నది? చూడండి మరి, డాన్యూబ్ నది, రెండు డాన్ నది, మూడు నైపర్ నది, నాలుగు విస్టోలా నది. బిట్ ఎట్లాగా కూడా ఉంటుందంటే ఏమో ఉండొచ్చు కదా. సో కాబట్టి మరి ఇందులో ఏ నది ఏ సముద్రంలో కలుస్తుందో గమనించుకుంటే దీనికి మీరు ఈజీగా భిన్నంగా ఏది ఉన్నదో మీకు ఈజీగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రశ్న అదే కదా ఇచ్చాడు. మరి సముద్రం విషయంలో భిన్నంగా ఉన్నది కలిసే సముద్రం విషయంలో చూద్దాం. మరి రైట్ ఆన్సర్ అదిగో విస్టోలా నది. మిగతా మూడు నదులు గమనిస్తే డాన్యూబ్ నది కానీ, డాన్ నది కానీ, నైపర్ నది కానీ ఇవన్నీ కూడా నల్ల సముద్రంలో కలుస్తున్నాయి. అపెనీస్ పర్వతాలు ఏ దేశంలో ఉన్నాయి? ఇరవై నాలుగో బిట్టు, అపనీస్ పర్వతాలు ఏ దేశంలో ఉన్నాయి అని ఇచ్చాడు ఇక్కడ. దాన్ని చూడండి, ఒకటి ఫ్రాన్స్, రెండు జర్మనీ, మూడు బల్గేరియా, నాలుగు ఇటలీ. మరి ఇచ్చినటువంటి నాలుగు దేశాల్లో అపనీస్ పర్వతాలు అనేటువంటివి ఇటలీ దేశంలో ఉన్నాయి. ఇక తర్వాత బిట్ చూడండి, ఈ కాలంలో యూరప్లో చెట్ల ఆకులు ఎరుపు పసుపు రంగులకు మారి రాలిపోతాయి. మరి ఏ కాలంలో చెట్ల యొక్క ఆకులు ఎరుపు రంగులోకి కానీ పసుపు రంగులోకి కానీ మారి రాలిపోవటం అనేటువంటి జరుగుతుంది అనేది మనం ఆలోచించుకుంటే అదిగో ఇక్కడ నాలుగు ఆప్షన్స్ కనపడుతున్నాయి, ముందు వాటిని గమనించండి. ఒకటి వసంతకాలం, రెండు శరత్కాలం, మూడు వేసవి కాలం, నాలుగు చలికాలం. మరి ఇందులో సరైనటువంటిది అదిగో శరత్కాలం. మిత్రులారా, మరి ఇప్పటి వరకు మీరు ఏడో తరగతిలో ఉన్నటువంటి కొన్ని ప్రధానమైనటువంటి పాఠ్యాంశాలపై, అంటే మొదటి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఈ పాఠ్యాంశాలపై, యూరోప్ ఖండం వరకు ఉన్నటువంటి పాఠ్యాంశాలపై ఇక్కడ బిట్స్ని పొందుపరచడం జరిగింది. అవి మీరు నేర్చుకున్నారు. మరి మీకు వచ్చినటువంటి మార్కుల్ని మరి ఇరవై ఐదు బిట్స్ మీరు ఎదుర్కొన్నారు కాబట్టి ఇరవై ఐదు బిట్స్లో మీకు వచ్చినటువంటి మార్క్స్ని మీ కామెంట్ రూపంలో పోస్ట్ చేసి నాకు మరింత ఉత్సాహాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతూ, మీ యొక్క ఎక్కడైతే మీరు బిట్లు తప్పు చేస్తున్నారో వాటిని చాలా శ్రద్ధగా గమనించుకుంటూ మీ యొక్క ప్రిపరేషన్ మరింత మెరుగుపరుచుకోండి. సమయం లేదు కదా, ఈ కొద్ది సమయంలోనే మీ ప్రిపరేషన్ మరింత రాటు తేలేట్లుగా మీరు ప్లాన్లు వేసుకోవాలని కోరుకుంటూ మరి ఈరోజు క్లాసుని ఇక్కడితోటి ముగిద్దాం. మరొక రోజు ఏడవ తరగతిలో లేదా ఇంకో క్లాసులోనో ఉన్నటువంటి బిట్స్ పైన లేదా చాప్టర్స్ పైన మీకు అవగాహన కలిగిస్తూ ఉంటాను. మరి అంతవరకు సెలవు. చూస్తూనే ఉండండి ఈ మురళీధర్ క్లాస్ రూమ్ని. ధన్యవాదాలు.